మాతా గోవింద
గోవిందా గోవిందా
ఆపద మొక్కల వాడ రక్షక
గోవిందా గోవిందా
అలవారే రామ రామ
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా.
స్వాగతం సుస్వాగతం,
స్వాగత స్వాగత,
మా గురువు గారికి స్వాగతం,
మా గురువు గారికి స్వాగత,
గాడసీను గారికి స్వాగతం.
గణదేవు గారికి స్వాగత.
వందనాలు వందనాలయ్యో గురువయ్యా, నీకు మా వందనాలయ్యో గురువయ్యా.
మీకు మా వందనాలయ్యా.
వందనాలు వందనాలయ్యో గురువయ్యా, నీకు మా వందనాలయ్యో గురువయ్యా.
వందనాలు వందనాలు గురువర్యా, మీకు మా వందనాలయ్యా గురువర్యా.
వాసుదేవా.
వాసుదేవ. హలో ఎంత కదా ఇంకా నువ్వు ఇటు. Hello hello
Hello hello hello hello. ఓయ్ చూసావు నాయన, వారింటి పేరు చీకట్ల వారు, చీకట్ల రామచంద్ర గారి కుమారుడు
ఓయ్. ఆ. ఆ. ఆ.
చీకట్ల రాముడు గారు, పేరు శేషారత్నం గారు, దుర్గాతల్లి మీద పరంబస్తులు.
ఆ. ఆ.
అమ్మవారికి ఏమిస్తే ఏముంటుంది? అలాగని మహానుభావులు 201 రూపాయి ఏళ్ళు గోవులు
కానుకిచ్చారు. ఉండాలి.
పండన భూమి పాండవుల మలిక దుర్యోధన మలిక వాసుదేవ.
బలం పెరగాలి, సంపద పెరగాలి. వాసుదేవ.
ఇలాగ ఇలాగ ఓయ్ వారింటి పేరు మేడి చెట్టు వారు, మేడి చెట్టు శ్రీనివాసరావు గారు, దుర్గా తల్లి మీద పరమస్తులు.
ఓయ్. ఆ. ఆ. ఆ.
అమ్మవారికి ఏమిస్తూ ఉంటుంది?
ఆ.
అలాగే మహానుభావులు దుర్గా తల్లికి 101 రూపాయి గోయిన గోవులు పండన భూమి వాసుదేవ.
ఆ. ఇచ్చారు. ఉండాలి, ఉండాలి. వాసుదేవ.
ఏం పేరండి? ఓయ్ వారింటి పేరు కడల వారు, కడల శ్రీనివాసరావు గారు, సత్యవేణి గారు, దుర్గా తల్లి మీద ప్రమస్తులు.
ఓయ్. ఆ. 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 ఆ.
అమ్మవారి కట్నా కానుకల కింద మహానుభావులు 101 రూపాయి కిరణ గోవులు పండన భూమి పాండవుల మలిక వాసుదేవ.
ఆ. ఆ. ఇచ్చారు. ఉండాలి, పడుతుండాలి, బలం పెరగాలి. వాసుదేవ.
ఓయ్ వారింటి పేరు పిల్లివారు, పిల్లి వెంకటేష్ గారు, దుర్గాతల్లి మీద ప్రభస్తులు.
ఓయ్. ఆ. ఆ.
అమ్మవారి కట్నకాలు నియమిస్తాము 101 రూపాయి కిరణ గోవులు పండన భూమి వాసుదేవ.
ఆ. ఇచ్చారు. ఉండాలి, ఉండాలి. వాసుదేవ.
ఓయ్ వారింటి పేరు కడలివారు, కడలి నాగేశ్వర గారు, దుర్గాతల్లి మీద ప్రభస్తులు.
ఓయ్. ఆ. ఆ. ఆ.
అమ్మవారి కట్నకాలు నియమిస్తాము.
ఆ.
అమ్మ దుర్గమ్మ తల్లి, మూడు ఒకటైన మా గ్రామం వస్తున్నాం, మా పుట్టింటి ఆడపడుచు కింద వస్తున్నాం, నీకేమిస్తే ఏముంటుంది తల్లి?
ఓయ్. ఆ. ఆ. ఆ.
అలాగే మహానుభావులు 101 రూపాయి కిరణ గోవులు.
ఆ. ఇచ్చారు. ఉండాలి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
గోవిందా
గోవిందా.
ఏ ఊరు గ్రామదేవ సుందరమ్మ తల్లి గోవిందా.
గోవిందా గోవిందా.
అమ్మ తల్లి గోయిందా,
గోవిందా గోవిందా
పుంతలో ముసలమ్మ తల్లి గోయిందో,
గోవిందా గోవిందా
జగన్మాత రాజరాజేశ్వరి గోయిందా.
గోవిందా గోవిందా
రామ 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 రా ఓ రామ రామ
హరే
రామ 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 అయోధ్య
శ్రీరామ రామ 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 హరి రామ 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 జయ రామ
రామ రామ రాజీ వల్లభ రామ పుణ్యమ రామ పట్టాభిరామ
హరే హరి రామ రఘురామ జయ వల్లభ రామ పరమాప రామ పట్టాభి రామ
విఘ్నేశ పరమేశ యమలాగిరి వాస
హరే
విఘ్నంబోగా కొండ చూడు పరమేశ
వివేక పరమేశ యమునాగిరి వాస విఘ్నం భోగకొండ దూర పరమేశ
విఘ్నేశానికేమి పూజలన్నారు.
ఆవిడ
టెంకాయి బొబ్బరులు తేనే మా ఊళ్ళో,
మిగిలిదానికి పూజలు అన్నారు టెంకాయ బొబ్బరులు తెలి మావలు
టెంకాయి బొబ్బరులు తేను మా ఊళ్ళో, చిత్తాతో గంధాలు చిరుచినగా పప్పు
అవునా టెంకాయ బొబ్బరులు తెలి మావలు చెప్పాద వందాలు తెజలుగా పప్పు
టెంకాయి బొబ్బరులు తేనే మా ఊళ్ళో, ప్రేమ గణపతికో గౌరంతా పూజ
అవునా చెప్పాద వందాలు తెజలుగా పప్పు అవరంతా గణపతికి అవరంతా పూజ
అంతా బొజ్జోడా కాలు కురసోడా ఇస్తారా తల్లోలా ముద్దోలు తనయుడు
అవునా కారగురుడోడా గణమంతా పట్టుడు ఇద్దరా తల్లురా ముద్దురా తనయ
గౌరీ పార్వతి కొడుక గణపతి పూజ,
గౌరీ గణపతి దేవ
గౌరీ పార్వతి కొడుక గణపతి దేవు,
గౌరీ గణపతి దేవ
ఇస్తార తల్లోల ముద్దోలు తనయ,
ఇద్దరా తల్లురా ముద్దురా తనయ
ఇస్తార తల్లోల ముద్దోలు తనయో,
ఇద్దరా తల్లురా ముద్దురా తనయ
పుత్రుడ విఘ్నేశ్వరుడా.
గణమంతా పట్టుడా గడగురుడోడా
అవుతే నాయన తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు,
అవునా తర్వాత వందనమా ఎవరో వడ్డానమ్మా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరో తల్లి తండ్రి వారికే గురువు.
అవునా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు ఎవరు తల్లి తల్లి వారికి గురువు
పొద్దులేసి పొద్దున్నారేసి
అవునా
తండ్రి రాజులకు దండాలే పెడితే,
పొద్దు పొద్దులాగా పొద్దునాలేదు తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే
తండ్రి రాజులకు దండాలు పెడితే చేసున్న పాపాలు చెల్లిపోతాయో,
అవునా తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేతున్న బాబాలు చెల్లిపోయారా
చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా, పట్టిన పాపాలే పారిపోతాయో.
అవునా చేతున్న బాబాలు చెల్లిపోయారా పట్టిన బాబాలు పారిపోయాయా
అవుతే నాయన తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, ఈ గాడిని కట్టేటి కనుమూడు వారంటే
అవునా తర్వాత వందనము ఎవరైనా గారెడే కట్టన్నా గణవారండి.
గారేడి కట్టన్నా గనవోడెవరంటే రామచంద్రపురము రాజుండి మండలము,
అవునా? గారెడే కట్టన్నా గణవారండి. రామచంద్ర ప్రభు రాజుండే మండలమా.
రామచంద్రపురము రాజుండే మండలము, వెలసున్నా వెలసున్నా వెల్ల గ్రామము,
అవునా? రామచంద్ర ప్రభు రాజుండే మండలము వెళ్తున్నా వెళ్తున్నా వెల్ల గ్రామమందు.
వెల్లన్న గ్రామములో వెలసి పుట్టేరమ్మ.
అవునా?
నాడి కాపులురా వైకుంఠాపురులు,
వెల్లన్న గ్రామములో వెళ్తే పోతామా పొన్నాని కాపులు వైకుంఠములు.
నాడి కాపులు వైకుంఠాపురులు, వారింటి పేరు సిక్కాలో రేపోరించిన వారు,
అవునా? పొన్నాని కాపులు వైకుంఠములు ఇంటి పిల్లకారు పోరించిన వారు.
వారింటి పేరు సిక్కాలో రేపోరించిన వారు,
అవునా?
కాటి కాపు మా గురువు గారు,
ఇంటి పిల్లకారు పోరించిన వారు తిరిగాట కాపు మగురు గారు.
సభలోని నా గురువు సల్లాకొండారు, మీద నా గురువు ఎంపుకొండారు,
అవునా? సభలోనే నా గురువు చల్లగా ఉండాలమ్మో, ఎల మీద నా గురువు ఎంతో ఉండాలి.
వారు యజమానులు ఇద్దారు చెల్లిపోయేరమ్మ,
అవునా?
నాములు బయదల్లో నాతో నిలబెట్టు.
యజమానులిద్దారా వెళ్ళిపోయారమ్మా, నా మూడు బయలుదే నాడు నిలబెట్టు.
చూడండమ్మా, ఈ కథ కవుకొచ్చిన మహనీయులు తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు.
అవునండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆయన రామసుందరపురం తాలూకా
ఓయ్ వెల్ల అనే గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్లానే గ్రామంలో వెలిసిపుట్టారు. వారి వర్ణానికి వారింటి పేరు సిక్కాల వారు.
కాపులండి, సిక్కాల వారు. ఆ
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు, రామయ్య కాపునాయుడు గారు.
రామయ్య కాపు నాయుడు గారు. ఆ
తిరుమల తిరుపతి దేవస్థానము మోటార్ స్పీడ్ లేని రోజుల్లో 3 నెలల పాటు నడుచుకుంటా కాళ్ళు నలిగిన వెళ్ళి
ఆ ఆ 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి 106 కవు వచ్చిన కదండి.
కల్లారా చూసి నోటారా కవుకొచ్చిన కదా.
ఆ
ఆ మహానుభావులిద్దరు కూడా శెట్టిపాతి శెట్టి కాయలు కోసుకుని
చెల్లిపోయారండి. మన ఊరు ఊరు తిరుగుతా అమ్ముకుంటా ఉన్నామండి.
మన ఊరు ఊరు తిరుగు తమ్ముకుంటున్నాం.
ఆ
ఈ చుట్టుపక్కల ఎంతో గమన మహానుభావులు, ఎంతో మంది కళాకారులు ఉన్నారు.
కళాకారులు ఉన్నారండి. ఆ
చుట్టుపక్కల కళాకారులందరూ కూడా వెల్ల గ్రామంలో పుట్టిందండి ఈ వెంకన్నబాబు కథ.
ఆ అవును, వెల్ల గ్రామంలో పుట్టబడిందండి.
ఈ కథే పుట్టబడింది వెల్ల కాపులు సృష్టించిన సృష్టి కథ.
ఆ
మహానుభావులిద్దరు కూడా చెట్టు కాయలు కోసుకుని
వెళ్ళిపోయారు. మన ఊరు ఊరు తిరుగుతా అమ్ముకుంటున్నామండి.
గురువు లేని విద్య నాకు విద్యాదానం చేసిన మహానుభావులు రామచంద్రపురము రాజుండే మండలము, ఏ సున్నా వేల సున్నా గొప్పల వారి పేట,
గుడ్డు అన్నారు. హలో, ఆయన ఎవరండి? అవునా? రామచంద్ర పరమ రాజేంద్ర మండలమా వెరసన్న వెరసన్న గొప్పల వారి వేళ.
ఏ సున్నా వేల సున్నా గొప్పల వారి పేట, ఏ గొప్పల వారి పేట వెలిసే పుట్టారు.
అవునా? వెదన్నా వెదన్నా గొప్పల వారి పేట గొప్పల వారి పేటలో వెళ్తే పెట్టారమ్మా.
వర్ణాన్ని పడితే వైకుంఠపురంలో ఇంటి పేరైతే యనమదలవారు.
అవునా వన్నానే తెలుపులదే వైకుంఠపురంలో ఇంటి పేరు నమగర ఏ పోరింద్ర వారు.
వారు ఇంటి పేరైతే యనమదలవారు.
అవునా
పేరు శ్రీనివాసో నా గురువు గారు.
ఇంటి పేరు మగల ఏ పోరింద్ర వారు పేరు శ్రీనివాసు నగరు గారు.
సభలోని నా గురువు సుల్లా కొండాలమ్మ.
అవునా
నా గురువు ఉప్పు
సభలోనే నా గురువు చల్ల ఉన్నారమ్మా, ఇలా మీద నా గురువు ఎంతో ఉన్నారు.
మీద నా గురువు ఉప్పు
అవునా
గురువు గురువును తెలిసే గురుపాదాలు తెలుసు.
ఇలా మీద నా గురువు ఎంతో ఉండాలమ్మా, గురువు గురువును తలసి గురుపాద తలుసు.
గురువు గురువును తెలిసే గురుపాదాలు తెలుసు.
అవునా
రామేశ్వర రామో లింగానే తెలుసు.
గురువు గురువును తలసి గురుపాద తలుసు. రామేశ్వర రామ లింగానే తలుసు.
సభలోని నా గురువు సాయమవ్వాలి.
రాయణ గురువు సాయమవార
సభలోని నా గురువు సాయమవ్వాలి.
రాయణ గురువు సాయమవార
సత్యమే నా గురువు దద్దరెల్లాలి దద్దరెల్లాలి.
రాయణ గురువు దగ్గరన్నారా ఎత్తలవార
ఓ నాకండ చిన్నోళ్ళు నా చెల్లులారు, నాకండ పెద్దోళ్ళు నా తల్లులారు. అల్లల్లో చేయకుండా ఆలకించేను ఆలకించేను.
అల్లలు చేయకుండా ఆలగచేడా ఆలగచేడా
కన్నా సాటాలు ఎంచి పాడు, కన్నా సాటాలు ఎంచి పాడు. సంగమ్మ సాటాలు మహిమగా చెప్పు మహిమగా చెప్పు. తెల్ల తెల్లారి గట్ల తెల్లారి గట్టలు
చల్లారి గట్ల చల్లారి గట్ల
పెదకాపు సాటాలు ప్రేమలంగా చెప్పు ప్రేమలంగా చెప్పు. అంటే నాయన నాకు విద్యాదానం చేసిన మహానుభావులు రామసుందరపురం తాలూకా
గుప్పలవారిపేటలో వెలిసి పుట్టారండి.
గొప్పల వారి పేటలు వెలిసిపుట్టారు. వారి వర్ణానికి
అంటిగా బజ్జీలండి.
జై భవాని. హలో
ఏం బజ్జీలు?
అంటిగా బజ్జీలండి.
అంటిగా బజ్జీలు, మిరగా బజ్జీలు. పొద్దున ఇడుముళ్ళు ఉంటాయి కదా విజయవాడని, అక్కడ తింది. కానీ
జై భవాని.
జై భవాని. హలో
అంటిగా బజ్జీలు మిరగ బజ్జీలు కదా బాబు, వర్ణానికి చెట్టి బజ్జీలు.
ఏంటండి? శెట్టి బలిజీలండి.
వారింటి
యనమదల వారు
పేరు శ్రీనివాసరావు గారు.
మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారండి.
నాకు విద్యాదానం చేసే రెండవ గురువు గారు నాయన రామచంద్రపురము రాజుండే మండలము.
ఆయన ఎవరండి? అవునా
ఓ 0 0 నరసాపురపేట.
రామచంద్ర రామ రాజేంద్ర మండలమా వెలుగున్నా వెలుగున్నా నూకాపూరిపేట.
ఈ నరసాపురపేటలో గురువు కాపురమమ్మ. వర్ణానికి చెడబడితే వైకుంఠపురంలో.
నరసాపురపేట గురువు వర్ణాన్ని తిరుమల వైకుంఠపురంలో.
వర్ణానికి చెడబడితే వైకుంఠ
అవునా?
వారింటి పేరు వారు.
ఇంటి పేరెట్టారా ఏ పోరించేవారు?
వారింటి పేరు రేపు వారు.
అవునా?
చంద్రరావు నాగుడు గారు.
ఇంటి పేరెట్టారా ఏ పోరించేవారు? పేరు చంద్రరావు నాగరు గారు.
రెండు గల నాగురువా నీకు వందనమయ్యో, నీకు వందనమయ్యో.
నీకు వందనమయ్యా, నీకు వందనమయ్యా.
ఏ రెండు గల నాగురువా నీకు వందనమయ్యో, నీకు వందనమయ్యో.
నీకు వందనమయ్యా, నీకు వందనమయ్యా.
ఏ సబరమే నా గురువు చల్లగుండాలమ్మా, మన చల్లగుండాలమ్మా.
చల్లగుండాలమ్మా, చల్లగుండాలమ్మా.
ఏ గురువుకే మా గురువు మా గురువు. ఏ అవసరం పోయాక తెలంగాణ రమణ మరి తెలంగాణ రమణ గోవింద. అంటే ఆయన గురువు గారు ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన అంటే మనం ఇప్పుడు చెప్పబోయే తిరుమల తిరుపతి దేవస్థానము కదా, అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి
గుట్టుగా చేసుకున్నామండి, విప్పుగా చేసుకున్నాము, చక్కగా చేసుకున్నామండి. అలవేలమంగ కళ్యాణమండి,
అరివేలు మంగాదేవికి కళ్యాణం అన్నమాట. ఈ కూర్చున్న శుభవారందరానికి వచ్చండి.
ఏమనండి?
ఈ కోలేటి కోల సంబరమేయడానికి వచ్చమ్మా. అంటే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణమైన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా గాని కేజీ గాని కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగినట్టు పొంగుతుందని ఏనాడు మన పెద్ద గురువు గారు మనకు చెప్పబడింది.
కానీ కానీ అర డబ్బా కానీ అర కేజీ కానీ అవును.
అందుకే చేత ప్రతి ఊరికి, ప్రతి తల్లికి అలా ఎదురు చేస్తున్నాం.
ప్రతి గ్రామానికి, ప్రతి చెల్లికి
గోవిందో. చూడండి బాబు, టైం చెప్తే బారైపోతుంది. కథలోకి వెళ్ళిపోదాం గోవిందో.